దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మనమందరం కూడా దేవుని సన్నిధికి వచ్చి ఆయన వాగ్దానము పొందుకోవడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆస్వాదించిన కృపలు భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 34వ సంకీర్తన 19వ చరణము. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము నీతిగా జీవించడం, న్యాయముగా బ్రతకడం చాలా కష్టం. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని కోసం నీతిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. చూడండి, అన్యాయంగా బ్రతికిన వాడు చాలా సంతోషంగా ఉంటాడు. నీతిగా బ్రతుకుతూ ఉన్నవాడు నాకెందుకులే, నేనెందుకు మరి లంచం తీసుకోవాలి, నేనెందుకు అబద్ధం చెప్పాలి, నేనెందుకు పాపం చేయాలి అనుకున్న వారందరికీ కూడా దీంట్లో వారి జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాం. మరి నాకు తెలిసినటువంటి ఒకరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మరి అక్కడ చేస్తున్నటువంటి అధికారులు వారిని ఎంతగానో బలవంతం చేసేవారంట, లంచం తీసుకోమని. లంచం తీసుకోకపోతే ఎలాగా అని వారిని బలవంతం చేసేవారంట. వారు ఎంతగానో దేవుని కోసం నీతిగా లంచం తీసుకోకుండా దేవుని కోసం బ్రతకడానికి వారు ప్రయత్నం చేసేవారు. మరి వారి జీవితంలో ఎన్నో శోధనలు మరి ఉద్యోగంలో ఎదురైనప్పుడు, ఎన్నో టెన్షన్స్ వారి యొక్క జీవితంలో ఎదురైనప్పుడు దేవుని బిడ్డలారా, వారు దేవుని కోసం అలాగనే బ్రతికారు. అలా బ్రతికినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపించి వారి ఉద్యోగంలో దేవుడు సహాయం చేస్తూ ఒక్కొక్క మెట్టు వారు పైకి ఎదగడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. ఈ లోకంలో నీతిగా బ్రతికినప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి.
అవమానాలు ఎదురవుతూ ఉంటాయి, నిందలు మనకు వస్తూ ఉంటాయి. కానీ ప్రభు కోసం మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా ఆ ఆపద నుండి, కష్టం నుండి మనలను విడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. యోబు జీవితంలో మనం గమనిస్తే యోబు దేవుని కోసం నీతిగా బ్రతికాడు. తన జీవితంలో ఒక నష్టం వచ్చింది, కానీ దేవుడు కాపాడినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మొర్దెకై జీవితంలో మనం గమనించినప్పుడు అతడు మరి దేవుని కోసం నీతిగా బ్రతికాడు. అందరూ కూడా హామానుకు మరి నమస్కారం చేస్తూ మరి అతనిని పూజిస్తూ ఉన్నప్పుడు మొర్దెకై దేవుని కోసం మరి ఆ యొక్క రాజ్యములో నిలబడ్డాడు. నేను యూదుణ్ణి కాబట్టి ఆ పని చేయకూడదని నీతిగా బ్రతికినప్పుడు సమస్య వచ్చింది తన జీవితంలో. మరణము తన ముందు నిలబడినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ మరణం నుండి దేవుడు కాపాడి రక్షించి దేవుడు ఆ దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి అధికారిగా మొర్దెకైను దేవుడు చేశాడు. ఈరోజు మనము కూడా ఎన్నో శోధనలు మన జీవితంలో వస్తూ ఉండవచ్చు. దేవుని బిడ్డలు, మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉండవచ్చు. కానీ దేవుని కోసం నీతిగా బ్రతకడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుని కోసం దేవుని బిడ్డల నమ్మకంగా మనం బ్రతికినప్పుడు ప్రతి కష్టం నుండి కూడా దేవుడు మనలను విడిపిస్తాడు, సహాయం చేస్తాడు, మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. కాబట్టి ఈరోజు వాగ్దానము, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి దేవుడు మనలను విడిపిస్తాడు. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. నీతిగా మేము బ్రతికినప్పుడు, నమ్మకంగా మేము బ్రతికినప్పుడు ఎన్నో కష్టాలు రావచ్చు ప్రభా. అయినప్పటికీ కూడా వాటన్నిటిలో నుండి మమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేశారు. ఈరోజు ఎవరెవరైతే నీతిగా, నమ్మకంగా, నిజాయితీగా బ్రతుకుతూ ఉన్నారో వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయండి. యోబును ఆశీర్వదించారు, మొర్దెకైను ఆశీర్వదించారు, అనేక మందిని బైబిల్ గ్రంథంలో మీరు ఆశీర్వదించారు. అటువంటి ఆశీర్వాదము నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.